అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మకర లగ్నానికుల్లో గురుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్న విషయాలు మొత్తం ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఇక మకర లగ్నానికి గురువు తృతీయ వ్యయస్థానాలకు ఆధిపత్యం ఇచ్చేటువంటి ప్లానెట్. అంటే తృతీయం అంటే మూడు, వ్యయం అంటే పన్నెండు. కాబట్టి మూడు పన్నెండు స్థానానికి ఇది గురువు ఆధిపత్యం వహిస్తారు. ఇది అకారక గ్రహం అవుతుంది. కాబట్టి మకర లగ్నంలో గురుడు కూడా నీచత్వంలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఈ లగ్నస్థ గురువు వ్యక్తికి జ్ఞానాన్ని, సుగుణాన్ని బాగా కలిగి ఉంటారు. వీరికి క్షమాగుణము, మొండితనము ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటూ ఉంటాయి. ఏదైతే క్షమాగుణము, మొండితనం వల్ల కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు నష్టపోయే అవకాశాలు కూడా ఉంటుంటాయి. ఇతరుల యొక్క విషయాలు మీ వీళ్ళ మీద బాగా ప్రభావితం చేస్తాయి. ఇతరుల యొక్క విషయాలు వీళ్ళు కలగజేసుకోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు ప్రతిసారి కూడా. ఏదైతే లగ్నస్థ గురువు పంచమ, సప్తమ, నవమ స్థానం దృష్టి సారిస్తాడు. పంచమ అంటే ఐదు, సప్తమ అంటే ఏడు, నవమ అంటే తొమ్మిది. కాబట్టి వీళ్ళకి వివాహం తర్వాత బాగా అదృష్టం వస్తూ ఉంటుంది. మకర లగ్నంలో ఏదైతే మకర లగ్నం గురుడు ఉంటాడో ఒక ముఖ్యమైన జ్యోతిష్ట స్థానం ఇది. గురుడు జ్ఞానం, విస్తరణ, అదృష్టం, మతానికి సంబంధించిన మతానికి సంబంధించిన అధిపతి ఆయన. జ్ఞానానికి, విస్తరణకి, అదృష్టానికి, మతానికి సంబంధించిన ప్లానెట్ గురుడు. మకరం అనేది శనితో పాలించబడే రాశి. ఇది శని ఏం చేస్తుంది? క్రమశిక్షణ, పరిమితులు, ఆచరణాత్మకంగా ఉండటం, వాస్తవికత ప్రతీక, ఇవన్నీ కూడా శని యొక్క రూల్స్. కానీ గురుడు అనే రాశి ఈ మకర రాశిలో నీచంలో స్థితిలో ఉంటాడు. అంటే ఇక్కడ గురువు యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉన్నాయో గురువు యొక్క సహజ లక్షణాలు ఇక్కడ చాలా బలహీన పడతాయి. ఇది ఎప్పుడు కూడా ప్రతికూలమైన ఫలితాలు ఇవ్వదు, ఫలితాలను ఇవ్వదు ఇది. దాని ప్రభావం వ్యక్తి యొక్క జీవితం పైన చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందంటే మకర లగ్నంలో గురుడున్న జాతకులు సాధారణంగా ఆచరణాత్మకంగా, జాగ్రత్తగా, వాస్తవికంగా ఉంటారు. వీళ్ళు బాగా ఉన్నటువంటి సడన్గా జారిపోతూ ఉంటారు. అపరిమితమైనటువంటి ఆశలకు బదులుగా సాధించదగిన లక్ష్యాలపైన దృష్టి పెడుతూ ఉంటారు. అంటే జరిగిపోయినటువంటి ఇప్పుడు మనం ఒక సాధించాలి, ఒక గోల్ అనేది ఉంది, అది మనం సాధించలేం, టైం పడుతుంది, దాని మీద దృష్టి సారిస్తూ ఉంటారు. వీరికి ఇతరుల పట్ల దయ, కరుణ ఇవి కూడా వాళ్ళకి స్పష్టంగా బయటికి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఏదైతే ఈ దయ, కరుణ ఏదైతే ఉన్నాయో ఎక్కువగా వీళ్ళకి బయటకు చూపించరు, వాళ్ళ మనసులో మాత్రం ఉంచుతుంటారు. ఏదైతే జ్ఞానం ఉందో అది కూడా తెలివితేటలు ఉన్నాయి, అది కూడా లోపల దాచిపెడుతూ ఉంటారు.
వీరు తమకు లభించే ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా విశ్లేషించి దానివల్ల కలిగే ప్రయోజనం లెక్కించిన తర్వాతనే ముందుకు వెళ్తూ ఉంటారు. అందుకని కొద్ది స్లో పర్సన్స్గా వీళ్ళు ఉంటూ ఉంటారు. ఏదైతే ఈ స్థానం ఉందో, ఈ లగ్నంలో ఉన్నటువంటి మకర లగ్నంలో ఉన్నటువంటి గురుడు ఈ స్థానం ఉన్న వారికి ఆర్థికంగా వృత్తిపరంగా అభివృద్ధి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. చాలా నెమ్మదిగా స్థిరంగా ఉంటూ ఉంటారు. నెమ్మదిగా వీరి జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. కష్టపడి పనిచేయడం ద్వారా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కానీ కొద్ది బద్ధకాన్ని కూడా క్రియేట్ చేస్తూ ఉంటుంది. గురువు యొక్క ప్రభావం వల్ల వీరు విద్యారంగం, న్యాయ వ్యవస్థ, బ్యాంకింగ్, ఆర్థిక రంగాల్లో బాగా రాణిస్తారు. శని యొక్క క్రమశిక్షణ కారణంగా వీరు డబ్బును తెలివిగా నిర్వహిస్తారు. అనవసర ఖర్చులను బాగా నియంత్రిస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు తమ కుటుంబం పట్ల చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. వీరు తమ కుటుంబ సభ్యులకు మంచి మార్గదర్శనాన్ని, మంచి మద్దతుని అందిస్తూ ఉంటారు. వీరు తమ యొక్క సామాజిక జీవితంలో చాలా ఆచరణ వ్యవహాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. అనవసరమైన సామాజిక కార్యక్రమాలు చాలా దూరంగా ఉంటారు. కాబట్టి వీరికి స్నేహితులు చాలా తక్కువగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. గురువు ఏదైతే ఈ యొక్క నిజ నీచ స్థితిలో ఉండటం వలన ఈ వ్యక్తులు కొన్నిసార్లు అతిగా జాగ్రత్తగా మరియు భయంతో వ్యవహరిస్తూ ఉంటారు. దీనివల్ల కొన్ని మంచి అవకాశాలు మీరు కోల్పోయే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. తమ భావాలను వ్యక్తపరచడంలో ఇబ్బందులు పడవచ్చు. దీనివల్ల వారి ఒక ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. అలాగే వీరు ఆధ్యాత్మికంగా మతపరమైన విషయాల్లో లోతుగా ఆలోచించలేరు. ఆచరణాత్మకంగా మాత్రం వీరు పరిమితం కావచ్చు. మొత్తంగా మకర లగ్నంలో గురువు ఉన్నవారు నెమ్మదిగా స్థిరంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. చాలా కష్టపడి పనిచేసే తత్వంలో విజయం సాధిస్తూ ఉంటారు. బద్ధకాన్ని విడనాడాలి. అయితే వారి వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితాన్ని సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం చాలా అవసరం. దేవుడి మీద భక్తి పెంచుకోవాలి. వ్యక్తిగత లైఫ్లో కొద్ది బద్ధకాన్ని విడనాడినట్టయితే వీళ్ళకి మంచి యోగ భోగాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకి మకర లగ్నంలో ఉన్నటువంటి గురుడు గురించి. తదుపరి మకర లగ్నంలో శుక్రుడు ఉన్నటువంటి ఫలితాలు మొత్తం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.